హరే కృష్ణ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. హరే కృష్ణ. ఈరోజు మనము తిరుప్పావై నాలుగవ పాసురం తెలుసుకుంటున్నాము. మొదట మనము ఆండాళ్ తల్లికి మనము శరణం చెప్దాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. తిరుప్పావై నాలుగవ పాసురం. ఇప్పుడు మనం ఇంతవరకు పాసురాల్లో మొట్టమొదటి పాసురంలో ఆండాళ్ తల్లి ఏం చెప్పారు? వ్రతాన్ని చేద్దాము రండి అని పిలిచారు ఫస్ట్ పాసురం. తర్వాత రెండవది పాసురంలో ఏం చెప్పారు? ఆ పాసురం, ఆ వ్రతము, ఆ వ్రతం చేసేటప్పుడు నియమాలు ఎలాగుంటాయి అంటే ఆ నియమ నిబంధనలతో ఎలాగ మనము వ్రతం చేయాలి అన్నది ఆ రెండవ పాసురంలో తెలియచేశారు. ఇక మూడవ పాసురంలో ఏం తెలియచేశారు? ఈ వ్రతం చేయడం వలన కలిగే లాభాలు ఏమిటి అంటే దేశము ఎంత సుభిక్షంగా ఉంటుంది అన్న ఆ విషయాలన్నింటినీ కూడా తెలియజేశారు. ఇక ఈ నాలుగవ పాసురంలో ఏం చెప్తారు ఆండాళ్ తల్లి చూద్దాము. ఓకే, హరే కృష్ణ.
பாலிமல் மலை கண்ணா ஒன்று நீ கை கரவேல் ஆலியுள் போக்கு முகந்து கொடாத்தேரி ஊழி முதல்வன் உருவம் போல் மெய் கருத்து பாலியந்தோளுடை பத்மநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்றதிர்ந்து தாளாதே சார்ங்க முதைத்த சரமலை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோரெம்பாவாய்.
ఓకే మాతాజీ, హరే కృష్ణ. ఓకే, నాలుగవ పాసురం. ఆళిమళై కన్నా ఒండ్రు నీ కై కరవేల్ ఆళియల్ పుక్కు ముగందు కొడార్తేరి ఊళి ముదల్వన్ ఉరువం పోల్ మెయ్ కరత్తు பாழியன் தோளுடை பத்மநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்றதிர்ந்து தாளாதே சாங்கம் உதைத்த சரமலை போல் வாழ உலகினில் பெய்துடாய் நாங்குலும் మార్గళి నీరాడ మగిழ்ందేలోర్ ఎంపావాయ్. ఈ పాసురంలో ఆండాళ్ తల్లి ఏం చెప్తున్నారు అంటే, ఫస్ట్ ఆ వార్తనే ఆల్ మళై కన్నా అంటే వరుణు వరుణుడిని సంబోధిస్తున్నారు. అంటే ఓ గంభీర స్వభావం కలవాడా అని వరుణుడు. మనకి <clears throat> దేవతలు వీళ్ళందరూ కదా, అంటే ఇక్కడ కన్నా అని ఇంకొక అంటే ఆ వరుణుడినే మళై కన్నా అని చెప్తున్నారు. ఇక్కడ కన్నా అంటే ఒకటి వరుణుణ్ణి సంబోధించడం. కన్నా ఎందుకు చెప్తున్నారు అంటే, మన ఇంట్లో ఎవరైనా చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, మనం ఏం చేస్తాము, వాళ్ళని మామూలుగా వాళ్ళకు ఉంచిన పేరు కాకుండా మనము బుజ్జి, లేకపోతే బంగారు అని చిన్నగా పిలుస్తాం, ముద్దుగా పిలుస్తాం. ఆ విధంగా ఇక్కడ అదే ఆండాళ్ తల్లి వరుణుడిని చెప్తుంది. ఈ పాసురంలో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మేఘాల గురించి. అంటే మనము ఈ వ్రతం చేస్తున్నాం కదా, ఈ వ్రతం చేయడానికి మనకి పూర్తిగా ప్రకృతి కూడా సహకరిస్తుంది అని ఆ తోటి స్నేహితురాళ్లతో చెప్తున్నారనమాట. అంటే ఒక వ్రతం చేస్తున్నప్పుడు మనకి ఎండలు బాగా ఉన్నాయనుకోండి, ఎలా కనిపిస్తుంది? చాలా ఇదిగా అనిపిస్తుంది. అయ్యో ఎండ ఎక్కువగా ఉంది, మనము వ్రతం చేయాలి, నీళ్లు తా ఒక్కొక్కసారి నీళ్లు తాగకుండా కూడా వ్రతం చేస్తారు. అలాంటి సమయంలో ఎండలు ఎక్కువ ఉంటే ఏమవుతుంది, టైర్డ్ అయిపోతాం. అలా కాకుండా ఆ వ్రతం చేసేటప్పుడు కూడా వాతావరణం కూడా చక్కగా ప్రకృతి అనుకూలించి కూల్గా అలాగ ఉంటే ఏమవుతుంది, చాలా ఆనందంగా ఉంటుంది, భగవంతునికి చక్కగా వ్రతాన్ని కూడా ముగించవచ్చు. కాబట్టి ఇక్కడ ఆండాళ్ తల్లి వరుణుణ్ణి విన్నవిస్తుంది. అంటే చక్కగా నువ్వొచ్చి ఎట్లా గంభీర స్వభావం కలవాడై నువ్వు చక్కగా వర్షాన్ని కురిపించు అని ఇక్కడ అడుగుతున్నది. ఇక్కడ ఈ ఇక్కడ కృష్ణ అంటే కన్నా అంటే కృష్ణుడే కదా. కన్నా అనే ఇంకొక అర్థంలో మనం తీసుకున్నప్పుడు భగవంతుడు దేవాది దేవుడు, ఆది పురుషుడు, అన్ని కారణాలకు కారణుడైన వాడు. కాబట్టి అతడు అందరికి మిగతా వారికి అందరికీ కూడా ఒక్కొక్క డిపార్ట్మెంటల్ అలాగా ఒక్కొక్క విద్యుక్త ధర్మాలను చేయండి అని సేవలు ఇస్తారనమాట. ఇప్పుడు మన ఇంట్లో ఒక వివాహమే జరిగిందనుకోండి, ఆ శుభకార్యానికి మనం ఏం చేస్తాము? అది చక్కగా నిర్విఘ్నంగా చక్కగా జరగాలి అనేసి అందరికీ పూర్తిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కొన్ని కొన్ని పనులను అప్పగిస్తాం. అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, తండ్రికు, తల్లికు, మేనమామలకు, ఇలాగా ఆ పెళ్లి జరిగే రోజు వరకు వారి వారికి కొన్ని కొన్ని పనులు చెయ్యండి అని అప్పగిస్తాం. అలాగా ఒక మన మ్యారేజ్ విషయంలోనే అలాగా అంత భద్రతగా చేస్తాం. మరి భగవంతుడు ఈ సృష్టికే మూలమైన ఆయన ఎంతటి కార్య కార్యాలు చేయవలసి ఉంటది. కాబట్టి ఇలాగా అగ్నిదేవుడు, వరుణుడికి, ఇలాగా ప్రతి ఒక్కరికి కూడా ఆయా సేవలను ఆయన చేయమని తన శక్తినిచ్చి చేపిస్తాడనమాట. అందుకే ఇక్కడ కన్నా అని కూడా సంబోధన చేస్తున్నారు. ఇక నిజంగా మనము భగవంతుడిని తీసుకోండి, భగవంతుడు ఎంత దయామయుడు. అతడు భక్తులకి కరుణతో ఉండడమే కాదు, ఆయన చక్కగా సేవలను కూడా ఇస్తాడు ఆ భక్తులు నచ్చితే. మనకి ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో అర్జునుడికి రథసారథిగా ఉన్నారు కృష్ణ భగవానుడు. అంటే ఏమి, ఆ అర్జునుడు ఏ విధంగా చెప్తే ఆ విధంగా రథాన్ని తీసుకుని వెళ్ళేవారు. నోటితో చెప్పేవారు కాదు అర్జునుడు, ఎందుకంటే అంత సమయం లేదు. తన మోచే మోకాటితో ఆ కృష్ణుణ్ణి భుజం మీద తగిలిచ్చేవారు. అలాగ చేసినప్పుడు ఇటు లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి, తర్వాత లెఫ్ట్ మోకాలతో తగిలినప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి, రైట్ సైడ్కి తగిలినప్పుడు రైట్ సైడ్కి వెళ్ళాలి. అలాగా అంటే ఏమి, భక్తుడు అలాగా ఇష్టపడినప్పుడు భగవంతుడు దిగివచ్చి వారికి సేవల్ని ఇస్తారు. అంతేకాదు, ఒకసారి రాజసూయ యాగం జరిగింది. ఆ రాజసూయ యాగం జరిగినప్పుడు కూడా భగవంతుడు అందరికీ సమంగా ఆ వారి వారికి తోచిన కర్తవ్యాలను చేయడానికి ఇచ్చారు. కర్ణుడికి చక్కగా కానుకలను, వచ్చిన వారికి కానుకలు ఇవ్వడము, లేకపోతే వంటశాలలో చూసుకోవడము, అలాంటి పనిని. తర్వాత దుర్యోధనుడికైతే కోశాధికారి, ఎందుకంటే ఎక్కువ ధనం మీదనే ఆసక్తి ఉంటది దుర్యోధనుడికి, కాబట్టి ఆ ధనాన్ని చూసుకునే ఆ విషయంలో అర్జునునికి ధనాన్ని తీసుకువచ్చి అన్నగారికి ఇచ్చే విధంగా అలాగా ఇచ్చారు. భగవంతుడు మాత్రము ఎలాంటి సేవలు తీసుకున్నారో తెలుసా? ఆయన చక్కగా ఆ అతిథులు వస్తారు కదా, అతిథులందరికీ కాళ్లను కడిగి వాళ్లకు సేవలు ఇచ్చారు. అదేవిధంగా ఆ అతిథులందరూ కూడా చక్కగా భోజనాలు అంటే విందు అన్ని అయిన తర్వాత ఆ విస్తర్లను భగవంతుడే తీసేవారట. అంటే అంతటి సేవలు మనమైతే ఎలాగనుకుంటాము, ఇవన్నీ ఏదో చిన్న సేవలు అనుకుంటాం, కానీ భగవంతుడు అంత అలాంటి సేవలను తీసుకున్నారు. కాబట్టి అలాంటి భగవంతుడి దగ్గర నువ్వు శక్తిని తీసుకొని నువ్వు చక్కగా సేవల్ని ఇస్తున్నావు కదా ఓ వరుణుడా, నువ్వు అలాగా ఆ శక్తిని తీసుకున్నందువల్ల నువ్వు ఆ వర్షాన్ని ఇచ్చే దాంట్లో నువ్వు గుణాన్ని తగ్గించుకోవచ్చు, అంటే తగ్గించుకోవద్దు అంటే ఏమి, తక్కువ చేయవద్దు వర్షాన్ని, చక్కగా వర్షాన్ని ఇవ్వు అని చెప్తున్నారనమాట. ఇక ఆలియల్ పుక్కుముగంద కొడార్తేరి అంటే ఆ సముద్రం ఉంది కదా, ఆ సముద్రంలో చక్కగా సముద్రం లోపలికి వెళ్ళి నువ్వు వరుణుడికి చెప్తున్నారు, నువ్వు సముద్రం లోపల వెళ్ళి ఆ నీటినంతా తీసేసుకో, తీసేసుకొని ఆ ఆకాశానికి వెళ్ళు, ఆకాశానికి వెళ్ళి చక్కగా ఎలాగా మెరుపులతో తర్వాత ఉరుములతో వర్షాన్ని ఇవ్వు, అంటే ప్రకృతినంతటిని శాంతపరచు అని ఆండాళ్ తల్లి చెప్తున్నారు. ఇంకా ఏ విధంగా చూడండి, ఊళి ముదల్వన్ ఉరువం పోల్ మెయ్ కరుత్తు. మెయ్ కరుత్తు అంటే శరీర ఆక ఆ రంగు గురించి చెప్తున్నారు. ఓ వరుణుడా, భగవంతుడు నలుపు కదా, కారు మేఘం అంటారు, అంటే ఆ నల్లటి వర్ణంలో ఉంటారు కదా, అలాంటి ఆ వర్ణాన్ని నువ్వు తీసుకో. ఆ మేఘం యొక్క రంగు అలాగా నలుపు రంగుగా చెప్తారు. ఇప్పుడు మనకి ఇక వర్షం రాబోతుంది అనుకున్నప్పుడు చూడండి, అలాగే ఆకాశమంతా మేఘావృతమై నల్లగా అయిపోయి చీకటి అయిపోతుంది, అంటే కలరు అక్కడ నలుపు అన్నమాట. ఆ నలుపు రంగుని నీవు తీసుకో అంటే వరుణుడి రంగు నలుపు కాదు, భగవంతుని యొక్క ఆ రూపము నలుపు, ఆ రంగును నువ్వు తీసుకో. తీసుకొని ఏం ఇలాగా పాళియన్ తోలుడై పద్మనాభిన్ కయిల్ అంటే ఆ భగవంతుడు ఆయన చేతిలో ఏముంటది? సుదర్శన చక్రం ఉంటది. ఆ సుదర్శన చక్రము ఎంత మెరుపుతో ఉంటుంది మనకి తెలుసు. అంబరీష్ మహారాజు కదా. అంబరీష్ మహారాజు ఏకాదశి వ్రతం చేస్తున్నప్పుడు దుర్వాసముని వచ్చారు. వస్తే ఇక ఆ ఏకాదశి ముగించి ద్వాదశి పారణం చెయ్యాలి. ఆ సమయానికి కరెక్ట్గా పారణం చేయకపోతే ఆ ముందు రోజంతా ఏకాదశి ఫలితము వేస్ట్ అయిపోతుంది. కాబట్టి నేను ఇప్పుడే వస్తాను అని దుర్వాసముని స్నానం చేయడానికి వెళ్ళారు నదికి. కానీ ఎదురు చూస్తున్నారు అంబరీష్ మహారాజు, రావడం లేదు. కానీ ఆయన ఏం చేశారు, ఆ టైముకి మనము పారణం చేద్దామని ఆ తులసి తీర్థాన్ని తీసుకున్నారు. అంతే, దుర్వాసముని రావడము, ఆయనకి క్రోధుడైపోయాడు. అంటే అంతటి మహాముని అయినా కానీ నన్ను వదిలిపెట్టి వీళ్ళు పారణం ముగించారే అని ఆ క్రోధంతో ఆయన ఒక వెంట్రుకను తన తలలో నుండి తీసి ఒక రాక్షసుడుగా పుట్టిన ఉద్భవించినప్పుడు ఆ రాక్షసుడిని చెప్తాడు, నువ్వు అంబరీషుని సంహరించు అని. కానీ ఆ రాక్షసుడి వల్ల కూడా ఏమీ కాలేకపోయింది. ఎందుకంటే ఒక భక్తుడికి ఆ విధంగా అధర్మం జరుగుతుంది. కాబట్టి భగవంతుడు ఆ శంక్ ఆ చక్రంని వదిలిపెట్టగా ఆ చక్రము దుర్వాసుని తరుముకుంటూ వెళ్తది. ముల్లో కాలు పరిగెడతాడు దుర్వాసుడు. బ్రహ్మ, శివుడు ఎవ్వరు కూడా ఆయన్ని రక్షించలేకపోయారు. చివరికి మహావిష్ణువు దగ్గరికి వచ్చారు. మహావిష్ణువు కూడా చేతులెత్తేశారు, నేనేం చేయలేను, నా భక్తుడికి అవమానం జరిగింది కాబట్టి నువ్వు వెళ్ళి నా భక్తుడి దగ్గరే నువ్వు శరణు వేడు అని చెప్పారు. అప్పుడు దుర్వాసముని అంబరీష్ దగ్గర వచ్చి ఆయనకు శరణు వేడారు. తర్వాత వదిలిపెట్టారు ఆ విధంగా. కాబట్టి ఆయన చక్రం అంత మెరుపు వేగంతో ఉంటది. ఆ విధంగా నీవు ఆ ఆ సముద్రంలోకి వెళ్ళి ఆ నీటినంతా తాగేసి ఆకాశానికి వెళ్ళి ఒక లైట్నింగ్, ఆ మెరుపులాగా నువ్వు మెరువు. తర్వాత ఏం చెప్తున్నారు? ఆలిపోల్ మిన్ని వలంబురి పోల్ నిండ్రదిర్ను అంటే విష ఆలిపోల్ అంటే విశాలమైన, ఆ విశాలమైన ఆయన యొక్క ఎడమ చేతిలో, ఆయన యొక్క విశాలమైన ఎడమ చేతిలో ఏముంటది? పాంచజన్య శంఖం ఉంటది. ఆ శంఖము గర్జిస్తే ఏమవుతుంది? ఆ శంఖాన్ని ఊదినప్పుడు గర్జనలాగా ఉంటదట. మనకి కురుక్షేత్ర రణరంగం పోరులో యుద్ధం స్టార్ట్ అయినప్పుడు అటుపక్కన కౌరవుల వైపు భీష్ముడు శంఖారావం చేశారు. ఇటువైపు భగవంతుడు ఆ పాంచజన్యాన్ని ఆ శంఖాన్ని ఊదినప్పుడు ఆ గర్జన ఎలాగుందంటే ఉన్నది, ఆ కౌరవులు అందరు కూడా వారి గుండెలంతా కూడా అలాగే భీతిల్లిపోయిందట, అంత భయపడిపోయారు ఆ శబ్దానికి. అలాంటి ఉరుము అంటే శబ్దము, మనకి వర్షం వచ్చినప్పుడు ఉరుము వస్తుంది కదా, ఆ శబ్దంతో నువ్వు అలాంటి పాంచజన్య శంఖం లాంటి ఆ ఉరుముతో నువ్వు ఉరుము ఆకాశానికి వెళ్ళి అని చెప్తున్నారు. ఇంకా అయ్యింది, ఇంకా వర్షం పడాలి. మెరుపు చెప్పారు, ఉరుము చెప్పారు, వర్షం పడుతుంది. ఈ మూడే కదా వర్షం రావడానికి చిహ్నాలు. ఫస్ట్ లైట్నింగ్ వస్తుంది, తర్వాత ఉరుము వస్తుంది, తర్వాత వర్షం పడుతుంది. ఆ విధంగా ఆ వర్షం ఎలాగ పడాలి, ఎలాగంటే తాళాదే సాంగం ఉదయిత్త సరమలై పోల్ అంటే శ్రీరామచంద్రుడు ఆ సీతమ్మను తీసుకొచ్చ రావడానికి వెళ్ళినప్పుడు అక్కడ అసురులు పద్నాలుగు వేల మంది అసురులు ఒక్కసారిగా దండయాత్ర చేశారనమాట. అలాగ చేసినప్పుడు ఆయన తన విల్లులో బాణాలను సంధించి వదిలిపెట్టగా ఒక్కసారిగా అలాగే శరవేగంతో అలాగే వర్షం కుండపోతగా కురిస్తే ఎలాగా చినుకులు పడతాయో ఆ విధంగా శ్రీరామచంద్రుని చేతి నుండి ఆ విల్లు నుండి ఆ బాణాలన్నీ కూడా దూసుకొని పోయి అందరినీ కూడా పడదోసిందనమాట. ఆ విధంగా ఆ ఆ విధంగా నీవు ఆ వర్షాన్ని ఇవ్వు అని ఇక్కడ అదే ఆండాళ్ తల్లి చెప్తున్నారు. ఇక வாழ் உலகினில் பெய்து பெய்துடாய் నాంగులుం మార్గలి నీరాడ మగిల్దేలోర్ ఎంపావాయ్. నువ్వు అలాగ వర్షాన్ని ఇచ్చావనుకో, మేమంతా చక్కగా ఆనందంతో ఈ మార్గళి శీర్ష ఈ వ్రతాన్ని ఆనందంతో మేము జరుపుకుంటాము అని ఈ దీంట్లో పాసురంలో చెప్తున్నారు. అంటే ఏమి అంటే ఆండాళ్ తల్లి చెప్తున్నారు ఏమి, ఓ ఒక ఇదిగా అర్థం తీసుకున్నప్పుడు, ఓ గంభీర స్వభావం కలవాడైన ఓ వరుణుడా, నీవు నడి సముద్రంలోకి వెళ్ళి ఆ నీటినంతా తాగేసి ఆకాశానికి వెళ్ళు. ఆకాశానికి వెళ్ళి నువ్వు ఎలాగా ఆ భగవంతుని యొక్క కుడి చేతిలో ఉన్న సుదర్శన చక్రంలాగా మెరుపులాగా మెరు మెరువు. తర్వాత ఆయన ఎడమ చేతిలో ఉన్నటువంటి పాంచజన్యం ఆ శంఖంలాగా ఉరుము, అంటే ఉరుములు వస్తాయి అలాగా. తర్వాత ఆ భగవంతుని చేతిలో విల్లు నుండి శరవేగంతో బాణాలుగా పడు పడ్డాయి కదా, ఆ విధంగా నువ్వు వర్షాన్ని ఇవ్వు. అలాంటి వర్షంలో మేమందరం కూడా ఈ వ్రతకాలంలో స్నానం చేసి చక్కగా భగవంతుణ్ణి ఆరాధిస్తాం అని చెప్తున్నారు. అంటే మేఘాలకు అంతటి శక్తి ఉన్నది. ఎక్కడి నుంచి ఆ శక్తి వచ్చింది? భగవంతుని నుండే ఆ శక్తి. ఇప్పుడు ఇంద్రుడు కూడా భగవంతుని, కృష్ణ భగవాన్ని ఒక భగవంతుడు అని తెలుసుకోలేకుండా ఆయన సంవర్తక అనే మేఘాలను రప్పించి ఏడు రోజుల పాటు కుంభవృష్టి వర్షాన్ని తెప్పించారు. ఆ సమయంలో భగవంతుడు తన చిటికిన వేలుతో గోవర్ధనగిరినెత్తి అంతటి వర్షాలు వస్తున్నా కానీ ఆ బ్రజవాసులందరినీ కూడా కాపాడారు. అంటే ఆ వర్షాలకు శక్తినిచ్చేది భగవంతుడే, కానీ దాన్ని తెలుసుకోలేకుండా ఇంద్రుడు ఆ ఆ మేఘాలకు ఆ ఎక్కువగా ఇది ఇచ్చి నువ్వు చక్కగా వారం రోజులు కురిపి కురిసే విధంగా చెయ్యని ఆ ఇది చేస్తారు, అనుమతి ఇచ్చాడు. కానీ ఇదంతా కూడా భగవంతుని వల్లే అని తెలుసుకోలేకపోయాడు. తరువాత తెలుసుకొని భగవంతునికి శరణు పొందాడనమాట. కాబట్టి ఈ నాలుగవ పాసురంలో ముఖ్యంగా ఆండాళ్ తల్లి మేఘాల గురించి, అంటే ప్రకృతి కూడా అలాగ వ్రతాలు చేసేటప్పుడు ప్రకృతి కూడా చక్కగా ఆ, ఆనందంగా ఉండాలి. అలాంటప్పుడే అన్ వ్రతం చేయడానికి కూడా బాగుంటుంది అని చెప్తున్నారు. ఇక ఐదవ పాసురానికి వెళ్దాం. ఐదవ పాసురంలో ఏం చెప్తున్నారు ఆండాళ్ తల్లి అంటే, పాపం నుండి ఎలాగా బయటపడవచ్చు అంటే, మనం ఒక వ్రతం చేస్తున్నామనుకో, ఎన్నో పాపకర్మలు చేసి ఉంటాము. అలాగా వ్రతం చేయడం వలన ఆ పాపకర్మలు పోతాయా అని ఆ ఆండాళ్ తల్లి చుట్టూ ఉన్న వారికి అందరికి కూడా ఆ స్నేహితురాంటకు సందేహం అన్నమాట. ఆ సందేహాన్ని తీర్చడం కోసం ఈ ఐదవ పాసురం ఆమె చెప్పారు. మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்று அணி விளக்கை தாயை குடல் விளக்கும் செய்த தாமோதரனை தூயமாய் வந்து நாம் தூமலர் தூவி தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதுருவான் நின்றனவும் தீயினில் தூசாகும் செப்பேలోర్ ఎంపావాయ్. మాతాజీ చదవండి. మాతాజీ లక్ష్మీబాయి మాత చదవండి.
மாயனை மன்னுவட மதுரை மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடவிளக்கம் செய்த தாமோதரனை தூயமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவான் நின்றனவும் தீயினில் தூசாகும் செப்பேலோரெம்பாவாய்.
హరే కృష్ణ మాతాజీ, హరే కృష్ణ మాతాజీ.
தீயினில் தூசாகும் செப்பேலோரெம்பாவாய்.
ఓకే, దీనికి అర్థం చూద్దాం. అంటే ఆండాళ్ తల్లి ఇందులో ఏం ఎంత ఇదిగా చెప్తున్నారంటే, మనము గత జన్మలో చేసిన పాపాలను ఇప్పుడు చేస్తున్న పాపాలని కూడా ఈ వ్రతం చేయడం వల్ల మనం పోగొట్టుకోవచ్చు అని స్నేహితురాలతో చెప్తున్నారు. మాయనై మన్ను వడమదురై మైందనై. మాయనై అంటే ఇక్కడ మాయలు చేసేది ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు. అంటే చేష్టలు. ఆయన గోకులంలో ఉన్నప్పుడు ఎన్నో లీలలు చేశారు, ఎన్నో చేష్టలు, ఆ వీటినన్నీ కూడా ఇక్కడ తెలియజేస్తున్నారు. అదే వడమదురై మైందనై. వడమదురై అంటే ఉత్తర మధుర, ఉత్తర మధురలో జన్మించిన వారు అని చెప్పడం. అంటే భగవంతుడు మధురలో కూడా, మధురలోనే కదా ఆయన ఆవిర్భవించింది. ఆ ఉత్తర మధుర, ఆ మధుర గురించి మైందనై అంటే అక్కడ ఉన్నవాడా అని భగవంతుణ్ణి చెప్తున్నారు. తూయ పెరునీర్ యమునై తురైవనై అంటే తూయ పెరునీరు అంటే శుద్ధమైన పవిత్రమైన ప్యూరిటీ కలిగినటువంటి పెరునీరు అంటే ఆ యమున. అక్కడ ఆ బృందావనంలో యమున ప్రవహిస్తూ ఉన్నారు కదా, ఆ బృందావనం ఆ గట్టునే ఎక్కువగా భగవాన్ శ్రీకృష్ణుడు అక్కడే తిరుగుతూ ఉంటారు, అక్కడే స్నేహితులతో ఆడుకుంటూ ఉంటారు. అక్కడే ఆయన వేణుగానం చేసినప్పుడు అందరూ కూడా, గోపికలందరూ కూడా అన్ని పనులను వదిలిపెట్టి పరిగెట్టుకుంటూ వచ్చేవారు. కాబట్టి ఆ యమున తురైవనై అంటే ఆ యమున యొక్క ఆ నదీ ప్రాంతంలో అక్కడే తిరుగాడువాడా అన్నట్టుగా అర్థం అన్నమాట. ఆయర్ కులత్తినిల్ తోండ్రు అని విలక్కై అంటే ఆయర్ కుల కులత్తినిల్ అంటే గోపవంశ, అదే ఈయన యదువంశంలో కదా ఆయన ఆవిర్భవించింది. ఆ వంశం గోప వంశంలో, ఆ వంశంలో ఆయన అందరికీ ఒక వెలుగునిచ్చేటువంటి జ్యోతిలాగా అలాగా ఉన్నారట. అంటే ఆని విలక, ఇప్పుడు ఎన్నో ఆ దీపాలు ఉంటాయి, కానీ ఆ దీపాల్ని వెలిగించే ఒక దీపం ఉందనుకోండి, ఆ దీపము చాలా గొప్ప విషయం కదా. ఒక్క దీపంతో మనము అన్ని దీపాలను వెలిగిస్తాం, కానీ ఈ ఈ ఒక్క దీపం యొక్క శక్తి కూడా ఏమి కాదు, అలాగే ఉంటది. అలాగా ఎన్నో మంది, ఎంతో జీవరాశులు, ఎన్నో జీవులు అందరూ ఉన్నారు, కానీ వాళ్ళల్లో ఒక్కరు భగవంతుడు ఒక ఒక ముత్యములాగా, ఒక ఆ వంశానికే నిలబెట్టే విధంగా ఆయన ఒక జ్యోతిలాగా ఉన్నారు. అలాంటి కన్నయ్య అని ఆండాళ్ తల్లి ఇక్కడ చెప్తున్నారు. ఇంకా ఏమి?